అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. భలే ఉంటుంది కదా ఆ కృష్ణ పరమాత్మ దయ వలన అందరం కూడా బాగుండాలి. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఎయిర్ పొటాటో. ఎయిర్ పొటాటో అంటే గాలి దుంప, గాలి బంగాళదుంప పొటాటో. అంటే గాలి బంగాళదుంపలు ఏంటంటే మీరు చాలా వీడియోలో మీరు చూసే ఉంటారు, మన ఫ్రెండ్స్ వీడియోలోని మిగతా గార్డెనర్స్ వీడియోలో మీరు చూసే ఉంటారు. తీగ జాతి మనకు ప్రతిదీ కూడా ఆశ్చర్యంగా చాలా ఉన్నాయండి పూర్వం వెరైటీస్ అన్నీ కూడా. నేను మరుగున పడిపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు వాటి గురించి కొత్తగా చెప్పుకోవాల్సి వస్తుంది, కానీ అవి పాత వెరైటీసే. ఇంకా ఎయిర్ పొటాటో అనేది, గాలి దుంపలు అనేది ఎక్కువ ఏజెన్సీల్లో నేను చూస్తుంటాను. ఏజెన్సీలు విపరీతంగా పండుతాయి అనమాట అవి. ఎందుకంటే వాళ్ళు పెట్టరు, అది ఎప్పటికప్పుడు కోసేస్తుంటారు, భూమిలో దుంపలు చచ్చిపోతాయి, మళ్ళీ పెరుగుతుంటాయి, మళ్ళీ అవే మళ్ళీ వర్షాలు పడగానే పుట్టేస్తుంటాయి, ఇలా రకరకాలుగా ఉంటుంది అనమాట. అయితే మనకు మాత్రం అపురూపంగా తెచ్చుకొని ఈరోజు మిద్దె తోటల్లో చక్కగా అయితే పెంచుకుంటున్నాం మనం. ఎందుకు పెంచుకోవాలి? అవన్నీ కూడా మంచి పోషకాల గని, మంచి పోషక విలువలు కలిగిన ఆహారం అది. కాకపోతే ఈరోజు మరుగున పడిపోయి మార్కెట్లో విపరీతంగా బంగాళదుంపలు చవకగా దొరికేస్తున్నాయి. చక్కగా టేస్ట్ కూడా బాగుంటుంది, మనకు వండుకోవడానికి కూడా సులువుగా ఉంటుంది. చక్కగా అలవాటు పడిపోయాం. కానీ అసలు మన మన దుంప అయితే మాత్రం ఈ గాలి దుంపేనండి. గాలి దుంప అది ఒక తీగ జాతి. అదైతే నేను ఏం చేశాను, ఇదిగోండి ఇలా జూలై నెలలో పెట్టాను, ఇక్కడ ఈ కేట్లో పెట్టానండి, ఫ్రూట్స్ కేట్లోని పెట్టాను, ఇక్కడ పెట్టాను. ఇక్కడ కొంచెం తోటకూర విత్తనాలు చల్లాను చల్లానండి. ఇది ఇంకా పెరగాలి. ఇలా మధ్య మధ్యలో కొంచెం ఇలా మనం వేసుకోవచ్చు. అయితే ఇదిగోండి, ఇది ఇది లాస్ట్కి ఇలా దీనికి ఈ ఈ పోల్ సపోర్ట్ తీసుకున్నానండి. ఈ పోల్ సపోర్ట్ తీసుకుని వేరే ప్రత్యేక పందిరి వేయకుండా అలాగా పైకి అల్లించేస్తాం. మొత్తం పచ్చగా అల్లేస్తుందండి, విపరీతంగా గ్రీనరీ వచ్చేస్తుంది. మనకు మాత్రం ఎంత గ్రీనరీ కావాలో అంత వచ్చేస్తుంటుంది. పెద్ద పెద్ద ఆకులు, ఇదిగోండి ఆకులు ఇలా ఉంటాయి అనమాట. తమలపాకు హార్ట్ షేప్లో ఉంటాయి, దానికి కూడా ఒక డిజైన్ లా ఉంటుందండి. ఇదిగోండి అక్కడ కూడా పురుగులు తిన్నాయి చూసారా. కానీ ఇదంతా కూడా బచ్చలు ఎక్కి బచ్చలతో కలిపి ఎక్కేసింది అనమాట. ఇది తెల్ల బచ్చలి, అది ఈ పక్కన బకెట్లో ఉందండి. ఈ తెల్ల బచ్చలి ఈ బకెట్లో ఉన్నది కూడా ఈ పోల్కే ఎక్కింది అనమాట. ఇప్పుడు ఇది కూడా నేను ఇక్కడ పెట్టింది కూడా ఈ పోల్కే ఎక్కించాను, అందుకు మీకు కన్ఫ్యూజ్గా ఉంటుందేమో. బచ్చలి ఇది తెల్ల బచ్చలి, ఇదిగోండి ఇది ఎయిర్ పొటాటో ఆకు. ఎయిర్ పొటాటో ఆకు ఈ విధంగా ఉంటుంది. ఎయిర్ పొటాటోలో చాలా రకాలు ఉన్నాయండి. ఏంటా రకాలు అంటారా? ఇదిగోండి ఇలా వచ్చే రకం, ఇది చూడండి, ఇలా చిన్న చిన్న కనుపుల్లా ఉంది కదా, పైన చిన్న బొడిపెల్లాగా కనుపుల్లాగా. ఇది ఎయిర్ పొటాటో. ఇది మన తీగ దీనిదేనండి, రాలిపోయింది, చూపిద్దామని తీసుకొచ్చాను. ఎయిర్ పొటాటో ఇలా కనుపుల్లాగా ఉండేది ఒక రకం, సేమ్ టు సేమ్ బంగాళదుంపలాగా ప్లెయిన్గా ఉండేది ఒక రకం. ఇలాగా తర్వాత నిలువుగా కొంచెం ఇలా కొంచెం నిలువు దుంపలు దిగుతాయి అనమాట. ఇలా దొండకాయల్లాగా కొంచెం బెండకాయల్లాగా పొడవుగా దిగుతాయి. అలాంటి వెరైటీ లాగా ఎయిర్ పొటాటోలో కూడా నా నేను చూసిన మూడు రకాలు చూశానండి. ఇంకెన్ని ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఇదంతా చక్కగా ఇలా తీగ అల్లుతూ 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 ఇదంతా మా గ్రీనరీ లాగా అయిపోయింది. అయితే మన వర్షాలకి ఏంటంటే అసలు పెద్ద పెద్ద దుంపలు అవుతాయండి. నేనైతే మంచి టబ్బే పెట్టాను, మంచి సాయిల్ మిక్స్ చేశాను. కానీ పెద్ద వర్షాల వలన, పెద్దగా వర్షాలు పడిపోవడం వలన నాకైతే సరిగా ఈల్డింగ్ అయితే వచ్చినట్టు ఏం లేదు. కానీ మరి ఏం చేయాలి, దుంప జాతులకు మాత్రం ఈ వర్షాలు ఎఫెక్టే తప్పదు. కాకపోతే ఇదిగోండి పండి ఇవన్నీ చెట్లు ఇవి రాలిపోయాయి అనమాట. ఇవి రెండు రాలాయి. అది ఇవే మనకి సీడ్ అండి. మనకి సీడ్ కూడా ఇదే. ఇప్పుడు ఈ దుంపలు మళ్ళీ మనం భూమిలో పెట్టేస్తే మొక్క వచ్చేస్తుంది. ఇదిగోండి భూమిలో వేర్లు పోసుకుంటుంది అనమాట. ఇది చూసారా, ఇలా వేర్లు కోసేసుకొని ఇందులోంచి ఇక్కడ మనకు వచ్చేస్తుంది పసుపు అన్నీ ఎలాగ వస్తాయో అలాగ వచ్చేస్తుంది అనమాట. ఇలా చూసారు వేర్లు. ఇప్పుడు ఇది భూమిలో పెట్టేస్తే వచ్చేస్తుంది. అయితే భూమిలో ఎప్పుడు పెట్టాలి? మొక్క మొక్కకు పండింది, చక్కగా దుంప రాలింది, చక్కగా తీసుకున్నాము, వెంటనే పెట్టకూడదండి. అదనేది గాలి దుంపనే కాదు, ఏ విత్తనమైనా మన చెట్టును సేకరించిన వెంటనే పెట్టేయకూడదు. అంటే పెడితే మొలక వస్తుంది, మొక్క పెరిగిపోద్ది, కానీ ఈల్డింగ్ సరిగా రాదండి. దానికి ఒక నెల రోజులైనా కనీసం టైం ఇవ్వాలి. అంటే అందులో ఉన్న బీజం అంతా మళ్ళీ కందుకి సమకూర్చుకోవడానికి, శక్తిని కూడగట్టుకోవడానికి. చెట్టుని అలా మామూలుగా యాసిడీస్గా ఉండిపోయింది, అలాగా అది మళ్ళీ ఒక సీడ్గా మారాలంటే కొంత సమయం పడుతుందండి. అందుకు మనం ఏం చేయాలని అనేసి అంటే మనకి కొన్ని రోజులు ఆగాలి. ఇప్పుడు నేను కోసాను వీటిని, కోయలేదు, అదే రాలిపోయాయి, వెంటనే పెట్టేయకూడదు. వండేసుకోవడానికి అయితే వండుకోవచ్చు, కానీ కూరకి చక్కగాను పెట్టేయడం భూమిలో పెట్టకూడదు అనమాట. ఒక నాలుగు రోజులు కొంచెం పక్కన ఉంచాను, ఈ విధంగా వచ్చాయి చక్కగాను. ఇప్పుడు ఇవన్నీ సీడ్గా వాడుకోవచ్చు, లేదంటే కూర చేసుకోవచ్చు, మన ఇష్టమే. అయితే దీన్ని చక్కగా కూర ఎలా చేసుకోవడం అంటే సేమ్ బంగాళదుంప వేపుడు కూర ఎలా చేసుకుంటామో సేమ్ టు సేమ్. ఇది పోషకాలు మాత్రం చాలా మంచిదండి. ఇవన్నీ మన దేశీయ దుంపలు ఇవన్నీ కూడాను. మీరు ఎప్పుడైనా ఏజెన్సీకి వెళ్ళినప్పుడు సంతలు జరుగుతుంటుంది, అక్కడ ఒక నిమిషం ఆగి అసలు మన ఆహారం ఏమేమి ఉంది, అసలు ఏమేమి మనకి మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి, మన మన ఊర్లో ఏముంది, ఇక్కడ ఏముంది అనేసి మీరు ఆగి చూసారంటే అద్భుతమైన ఆహారాలు కనిపిస్తాయండి. ఏజెన్సీలో మాత్రం చాలా ఆనందం వేస్తుంటది. అప్పుడు అనిపిస్తుంది వాళ్ళు అంత ఆరోగ్యం ఉండడానికి గల కారణం వాళ్ళు తీసుకుంటున్న ఆహారమే. మనం ఈరోజు సిటీల్లో మంచి మంచి ఏసీ రూమ్స్, మంచి మంచి బిల్డింగ్స్, మంచి మంచి వాటిల్లో ఆహారం తింటున్నా కూడా మనం ఏదో హెల్త్ ప్రాబ్లం ఏదో ఒకటి ఫేస్ చేస్తున్నాము. ముఖ్యంగా ఏజెన్సీలు వెళ్ళినప్పుడు అంటే అసలు సందర్భం గార్డెనింగ్ అయినా కూడా కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది. నా అనుభవాలు మాత్రం ఏమనుకోకండి. ఏజెన్సీలోనండి ఎక్కువ ఏజెన్సీకి వెళ్తుంటాను, ఎందుకంటే మా అబ్బాయి పనిచేసేదంతా ఏజెన్సీలోనే ఆఫీసర్ అనమాట. అయితే నేను ఎక్కువ ఏజెన్సీలు తిరుగుతూ ఉంటాము, ఆ లోకల్ ఫీల్డ్కి, ఆ వ్యవసాయాలకి, ఆ అడవిలోకి వెళ్ళడం, ఫారెస్ట్కి వెళ్ళడం అని నాకు చాలా సరదా, సంతలకు వెళ్ళడం నాకు సరదా. అయితే అసలు అంతా కనిపిస్తుంది కానీ హాస్పిటల్ పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ ఒక్కటే ఉంటుందండి. గవర్నమెంట్ వాళ్ళకి మంచి మంచి ప్రొవైడ్ చేస్తుంటది. Government hospital P H C primary health centre మాత్రమే ఉంటుంది. అదైనా ఎవరో ఎప్పుడో వెళ్తారు. వాళ్ళదంతా నాటు వైద్యం కదండి. అయినా అసలు నాటు వైద్యం దాకా కూడా వాళ్ళు వెళ్ళక్కర్లేదు. వాళ్ళు పండించుకునేదంతా కూడా ఆర్గానిక్, తక్కువ. వాళ్ళు కమర్షియల్కి అమ్మడానికి అయితే కొంచెం అప్పుడప్పుడు వాడతారట. అవి కూడా నేను ఒక వీడియో చేసాను, చింతపల్లి అవి వెళ్ళినప్పుడు ఒక కూరగాయల రైతు చేశాను. బాబు ఎంత బాగా ఈల్డింగ్ వస్తుంది, నువ్వు ఏమేమి వేస్తున్నావు అంటే వాళ్ళు జీవామృతం గురించి బాగా చెప్పారు. చెప్తూ కూడా అన్నారు, మాకు ఎప్పుడైనా అసలు రావమ్మా ఈ వాతావరణానికి, అప్పుడప్పుడు వర్షాలు పడుతూ మేము వాటరింగ్ కూడా పెద్దగా పెట్టక్కర్లేదు, మాయిశ్చర్ ఉంటుంది, చల్లటి వాతావరణం ఉంటుంది, హాయిగా ఉంటుంది, అలా పెరిగిపోతూ ఉంటాయి అవి. ఎప్పుడైనా మరి ఇబ్బంది అనిపిస్తేనే కొంచెం వాడతాను తప్ప మీరు కిందన వాడినట్టుగా విపరీతమైన మేము ఈ కెమికల్స్ మాకు అసలు వాడడం ఉండదు, యూరియాలు వాడడం ఉండదు. మాకు ఎప్పటికప్పుడు కూడా మంచిగా మనకు వెదర్ కోఆపరేట్ చేస్తే, వాళ్ళు వెదర్ కోఆపరేట్ చేస్తుంది కాబట్టి వాళ్ళు చక్కగా పండించుకుంటున్నారు. అయితే ఆ విధంగా ఆ ఆహారం తినడం వల్ల వాళ్ళ ఆరోగ్య రహస్యం కూడాను. వాళ్ళు వాళ్ళు ప్రతిదీ కూడా నేచర్ నుంచే తీసుకుంటారు. మళ్ళీ రెడీమేడ్ ఫుడ్స్ ఉండవండి. ఈవినింగ్ తిన్నా, మధ్యాహ్నం తిన్నా, ఎప్పుడు తిన్నా కూడాను. మనం ఏం చేస్తాము, చక్కగాను ఈవినింగ్ వచ్చేసరికి ఏమో న్యూడిల్స్, మధ్యాహ్నం అయ్యేసరికి మంచి బిర్యానీ ఇలాగనమాట. అయితే సరే ఇంకా అది అయిపోయింది కదా, చెప్పాలనుకున్నాను మీకు, చెప్ప చెప్పేసాను ఏజెన్సీ గురించి చిన్న అనుభవం అనమాట. అయితే ఈరోజు గాలి దుంపల గురించి వివరాలు అయితే మాత్రం ఇదండి. దీనికైతే ఎప్పుడు ఏ నెలలో నాటుకోవాలని అనేసి అంటే నేను జూన్లో నాటాను, మంచిగా పెరిగింది. వర్షాలు దొరికిపోవడం వల్ల పెద్దగా క్రాప్ రాలేదు. అవి ఎలా ఉంటాయి కూడా దుంపలు కొన్ని వచ్చున్నాయి, పచ్చిగా ఉన్నప్పుడు ఎలా ఉంటాయి, పండిపోతే ఎలా ఉంటాయి కూడా తేడా చూపిస్తాను. సాయిల్ మిక్స్ వచ్చేసి కొంచెం పసుపుకు మనం చేసుకుంటాం కదా సాయిల్ మిక్స్, ఆ సాయిల్ మిక్స్ అంటే కొంచెం ఇసుక రేషియా అన్ని ఎరువులు కలుపుకుంటూ ఇసుకనే వేస్తాం మనం కొంచెం గుల్ల రావడానికి. దానికి బదులుగా ఏంటంటే కోకోపీట్, అసలు దుంప జాతులకి ఏదైనా కోకోపీట్ వేయకూడదు, నీటిని తీసుకుని వదిలే గుణం ఉంటుంది కదా దానికి. దుంప జాతులకి ఏ దానికి కూడా కోకోపీట్ వేయకూడదు, ఇసుక వేసుకోవాలి. అలా కోకోపీట్ బదులుగా మనం ఇసుక వేసుకోవచ్చు చక్కగాను. ఆ విధంగా కలుపుకొని వెడల్పాటి టబ్బులో పెట్టుకుంటే మంచిగా వస్తుంది. ఈ వింటర్లో మరీ ఎక్కువ వస్తుంది క్రాప్, ఎక్కువ జూన్ జూలైలో కొత్త వర్షాలు పెట్టుకుంటే మనకు మంచిగా వస్తుంది అనమాట. ఈ వింటర్ వచ్చేసరికి హార్వెస్ట్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు కూడా మళ్ళీ పాత దుంపలు ఉంటే పెట్టుకోవచ్చు, ఇప్పుడు హార్వెస్ట్ చేసి పెట్టకూడదు అని చెప్పాను కదా. చక్కగా ఇదేంటంటే పాత దుంపలు మనం ఈ నెలలో కూడా పెట్టుకోవచ్చు మనం. ఇప్పటికైనా ఆలస్యమైంది ఏమీ లేదు. మీకు మార్కెట్లో కానీ ఎక్కడైనా కానీ మీకు దొరికితే మాత్రం వదలకండి, ఇప్పుడైనా సరే పెట్టేయండి, చక్కగాను మంచిగా వస్తుంది. గార్డెన్ అయితే చాలా అందంగా ఉంటుంది. మాకు ఈరోజు పాదులన్నీ తీసేసినా కూడా పాడైపోయినా కూడా గార్డెన్ ఎంత అందంగా ఉందంటే, గార్డెన్ ఎంత అందంగా ఉందంటే మాకు ఇదంతా కూడా ఆ ఎయిర్ పొటాటో వలన ఇలా పాక్కుంటూ ఇటు వచ్చేసింది. చూపిస్తాను రండి. ఇదంతా ఇలా పాకుతూ పాకుతూ చక్కగా వచ్చేసింది. నైట్ టైం కూడా పురుగులు చాకులు తినాల్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి దుంపలు, ఇక్కడ వచ్చి ఇదిగోండి కొంచెం పెరగనివి ఇలా ఉంటాయన్నమాట. చూసారా, కనిపిస్తుందా? ఇదిగోండి ఇలా ఉంది పచ్చిగా. ఇవి ఇంకా పెరగాల్సి ఉంది. ఇవి ఆల్రెడీ పెరిగిపోయినవి రాలిపోయాయి అన్నమాట. ఇదిగోండి ఇవి తయారైపోయిన తర్వాత ఈ విధంగా ఉంటాయి. ఇదండి ఎయిర్ పొటాటో గురించి, గాలిదుంపల గురించి నా దగ్గర ఉన్న సమాచారం అయితే నాకు తెలిసిన విషయం మీతో షేర్ చేశాను. అది చక్క ఇప్పుడు మాత్రం ఇప్పటికైనా ఆలస్యం అవ్వలేదు, ఇప్పటికైనా పెట్టుకోవచ్చు, పెట్టుకోండి. ఇప్పుడు అసలు ఇప్పుడు పెడితేనే కరెక్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే అప్పుడు పెట్టిన వాళ్ళందరూ వర్షాలు దొరికిపోయాము. ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గి వింటర్ స్టార్ట్ అయింది కాబట్టి అనుకుంటున్నాం. మరి ఎవరు ఎప్పుడు మళ్ళీ తుఫాన్ పెడుతుంది, తుఫాను తుఫాను తుఫాన్లతో ఈ సంవత్సరం గడిచిపోయింది. గార్డెన్ అంతా కూడా డల్ అయిపోయింది, ఇవన్నీ పోయాయి, పాత మొక్కలు మొండి మొక్కలే ఉండిపోయాయి. మళ్ళీ ఇప్పుడు చూసారు ఎండ చూడండి, నా ముఖం మీద మీకు నా ముఖం చూసి మీకు అర్థమైపోద్ది. ఆల్రెడీ ఉదయాన్నే ఆరు గంటలకి ఎండాకాలం లాగా వచ్చేస్తుంది. వింటర్లో చక్క నులివెచ్చటి ఎండ వస్తుందండి, వెచ్చగా అనిపిస్తుంది ఆ ఎండ, హాట్గా మన హాట్గా అనిపిస్తుంది మనకి. ఎండలో ఉండాలి అనిపిస్తుంది. మధ్యాహ్నం కొంచెం ఎండ ఎక్కువ, కానీ ఇక్కడ ఉదయం నుంచి సమ్మర్లో ఏ విధంగా జిగ్గుమని ఎక్కువ ఎండ, ఇప్పుడు వర్షాలు తగ్గగానే జిగ్గుమని ఎండ ఎక్కిపోతుంది అనమాట. కానీ మనం ఏం చేయలేం, దానికి తగినట్టుగా మనం మొక్కలకి ఏదో ఒకటి చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇదండి ఎయిర్ పొటాటోస్ గురించి అయితే మాత్రం చక్కగా పండించండి, తినండి. నేనైతే ఫస్ట్ టైం పండించడం, ఇంకా నేనైతే టేస్ట్ చేయలేదు. ఈ రోజు ఈ రెండు దుంపలు అయితే నేను ఈ రోజు ఏదైనా కూరలో వేసి చెయ్యాలనుకుంటున్నాను, చేస్తాను. ఇదండి. ఓకే అండి, ఇదే కాకుండా ఈ రోజు వీడియో ఇదే కాకుండా మల్బరీ ప్రూనింగ్ ఉంది, పదండి మల్బరీ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే మా మల్బరీ మొక్క అందరికీ తెలిసిన మొక్కే కదా, ఎప్పటికప్పుడు మీరు చూస్తూనే ఉంటారు వీడియోలో మాత్రం. చక్కగాను మాకు చాలా పూత ఖాతా వచ్చింది, పళ్ళు విపరీతంగా తీసుకున్నాము. మళ్ళీ తీసుకున్నా కూడా మొక్క ఇంత కలకల్లాడుతూ చక్కగా మంచిగా పెరుగుతుంది. కానీ ఇలా పూత వచ్చింది, ఎంత పెరిగి మనకు కనువిందు చేసి ఇలా ఎదురు చూసి ఎంత మనం ఏమనుకుంటామంటే, కొత్తగా తెలియని వాళ్ళు ఏమనుకుంటారంటే, అబ్బా ఎంత బాగా చక్కగా మల్బరీ చాలా ఫ్రెష్గా చాలా బాగుంది, పూత వస్తుందిలే ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తాం. కానీ మీరు ఎదురు చూడడమే మిగులుతుంది తప్ప మీకు పూత రాదు. పూత రావాలని తెలుసు కదా. చాలా వీడియో నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకైతే అసలు మల్బరీ గురించి మాట్లాడే అక్కర్లేదు, అసలు తెలిసిపోద్ది వాళ్ళకి. ఎందుకంటే అంటే <laughs> దీని సీక్రెట్ అంతా ప్రూనింగే. పూత అయిపోయిన కాత అయిపోయిన వెంటనే, కాత అయిపోయినా ఒక నాలుగు రోజుల తర్వాత మంచిగా ప్రూనింగ్ అయితే చేసేయాలి. చేయకపోతే అసలు మీకు ఎంత మీరు ఎదురు చూసినా, ఎంత మాన్యూర్స్ ఇచ్చినా, ఏం చేసినా కూడా మీకు ఇది ఇంకా రాదు. ఇలా చెట్టు పెరిగిపోతూ ఉంటుంది తప్ప రాదు. మరి ఏంటో తెలీదు మరి ఈ చెట్టు తాలూకు లక్షణం. దీని సీక్రెట్ అంతా కూడా ప్రూనింగే అనమాట. ఇప్పుడైతే దీని ప్రూనింగ్ అయితే చేసేస్తున్నాను. అయితే ఎంతవరకు చెయ్యాలంటే ఇదో చూడండి, ఇంత పెద్దవే తీసేయాలి. ఇదిగోండి ఇలాగా ఇప్పుడు ఉన్నాయి కదండి, ఇటు ఏదో ఆకులు ఆ ఒక్క ఆకు కూడా ఉండకూడదు. ఈ విధంగా పెద్ద పెద్దవే తీసే. ఇప్పుడు ఎంత కొమ్మ ఉందండి, దీన్ని ఎందుకు ఇలా తీసేయాలి, ఇలాగా తీసేయాలి. అంటే దీన్ని డీప్ ప్రూనింగ్ అంటారు. పూర్తిగా అంటే మొదళ్ళు అంటే ఇవి పెద్దవి పెద్ద కొమ్మలు ఉంచేసి ఈ లేత లేత కొమ్మలు, కొత్తగా వచ్చిన కొమ్మలు అంటే ఇటు తినేస్తాం కదండి, వీటి ఫ్రూటింగ్ మనము తినేసాము, మరి ఇందులో రాదు ఇంకా. అందుకు మళ్ళీ ఇలా తీసేస్తే కొత్త చిగుర్లు వస్తాయి. ఆ కొత్త చిగురులో నుంచి ఫ్రూటింగ్ వస్తుంది తప్ప మీకు పాత వీటిలో మరి రా. ఒకసారి వచ్చిన తర్వాత మరి రాదండి. ఒకసారి ఇటులోంచి వచ్చేసింది కదా, అప్పుడు కూడా మీకు ప్రూనింగ్ చేశాను, చూపించాను చక్కగాను. ఆ ఒక మళ్ళీ కొత్త చిగురు రావడం చూపించాను, మళ్ళీ పూత రావడం చూపించాను, మళ్ళీ కాత పళ్ళుగా మారడం చూపించాను, అన్ని చూపించాను. ఆ తినేసాం కాబట్టి వీటి వీటి నుంచి వచ్చిన పళ్ళు మనం తినేసాం కాబట్టి ఇందులో మరి ఇంకా అస్సలు రాదు. మళ్ళీ ప్రూనింగ్, మళ్ళీ ఎరువులు, మళ్ళీ హార్వెస్ట్లు, అలా ఉంటది అనమాట. చక్కగా ఈ మల్బరీతో సరదా సరదాగాను నాకు అదే అనిపిస్తుంది. అయితే ఎందుకు ఈ మొక్క మాది కొత్తగా చూసిన వాళ్ళకి మళ్ళీ తెలియాలని చెప్తున్నాను. నేను ఇది హాఫ్ డ్రమ్ లో పెట్టుకున్నాము ఇదండి. ఇది హాఫ్ డ్రమ్ చూసారా, ఇది హాఫ్ డ్రమ్. ఎందుకంటే చెట్టు జాతి కాబట్టి కొంచెం పెద్దదే ఉండాలి. దీని వయసు అయితే ఇప్పుడు ఐదో సంవత్సరం అండి. స్కూల్లో వేసేద్దామా? <laughs> పిల్లలకి ఐదో సంవత్సరం రాగానే స్కూల్లో వేసేస్తాం కదా మనం, ఐదు నిండగానే అలా అనమాట. దీనికి ఐదో సంవత్సరం అండి వయసు. గార్డెన్ పెట్టిన స్టార్టింగ్ లో అప్పుడు పళ్ళ మొక్కలు కొన్ని పెట్టుకుందాం అనే క్రమంలో నేను వెతికినప్పుడు టెర్రస్ మీద ఈజీగా పెంచుకునే మొక్కలు ఏదా అనేటప్పుడు నాకు ఇది కనిపించింది అనమాట. అందుకు నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. ఐదు సంవత్సరాల నుంచి కూడా సీజన్తో సంబంధం లేకుండా చక్కగా నాకైతే మాత్రం మంచి మంచి పళ్ళనిస్తుంది. మొత్తం మీకు కట్ చేసేసి చూపిస్తాను. మంచి మంచి పళ్ళనిస్తూ నాకు ఆనందాన్ని ఇస్తూ, అందులో ఇది ఉండటం కూడా చాలా మంచిదండి. ఇది దీని గాలి ఇదంతా కూడా మనకి పళ్ళున్నా రాకపోయినా చాలా మంచి మొక్కలు ఇవన్నీ కూడా. బో కరెక్ట్ సరిగ్గా ఉండాలండి ఇలాంటి పనులు చేసేటప్పుడు మనం. ఇది కొంచెం మందార మొక్కలాగా, ఆకులు చూసారా మందారలాగే ఉంటుంది, మందార మొక్కలాగా కొంచెం తొక్కలా, స్కిన్ తొక్కలా ఉంటుంది అనమాట పైన. అందుకు కరెక్ట్ కత్తిరి ఉండాలి, మనం లాక్కూడదు కదా దీన్ని, పాడైపోద్ది.
చూసా చూసారా ఇది ఎలా ఉందో? స్కిన్ ఎలా ఉంటుంది అనమాట, ఇలా లెగిసిపోతుంటుంది. అందుకే సరైన కత్తిర ఉండాలి. ఇప్పుడు ఈ కొమ్మ పెట్టినా కూడా ఇది బతికేస్తుందండి చక్కగాను ఇదంతా. కానీ ఇది కంపోస్ట్ కూడా ఈ ఆకులు చాలా బలమైన నైట్రోజన్తో మంచి కంపోస్ట్ తయారవుతుంది. కాబట్టి మల్బరీ ప్రూనింగ్ చేసిన ఒక్క ఎంత ఆకు కూడా మీరు అసలు బయట పడేయకండి. మీరంతా మంచిగా ఆ స్టిక్స్, ఆ కొమ్మలన్నీ కూడా ఎవరికైనా కావాలంటే పెట్టుకోవడానికి ఇచ్చివచ్చు. అలాగే మనం ఏంటంటే ఆకులు మాత్రం కంపోస్ట్లోకి వాడుకోవచ్చు. అలాగే పట్టుపురుగులకి ఏదో వాడతారని తెలిసింది. ఇది మన చిన్నప్పుడు పాఠాల్లో ఉంటుంది కదా, పట్టుపురుగులకి మల్బరీ వాడతారని. అదే దీనికి ఇంకో పేరు కొన్ని ప్రాంతాలు బొంత పళ్ళు అని కూడా అంటారు. మనం మల్బరీ పళ్ళు అంటున్నాము, కొన్ని ప్రాంతాల్లో దీన్ని బొంత పళ్ళు అని కూడా అంటారంటండి. ఈ విధంగా నేనైతే మాత్రం టెర్రస్ మీద ఈజీగా పళ్ళ మొక్కలు పెంచుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా మల్బరీ పెంచుకోవాలి. ఈ మల్బరీలో కూడా చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. Long green mulberry, long mulberry, పొట్టి మల్బరీ, ఇంకా చిన్నది అలాగున్నాయి. మా దగ్గర అయితే రెండు వెరైటీస్ ఉన్నది, లాంగ్ మల్బరీ, ఈ మిడిల్ సైజ్ మల్బరీ. ఇలా ప్రతి దాంట్లో కూడా వెరైటీస్ ఉంటాయి కదా, అలాగే దీనిలో కూడా వెరైటీ అన్నమాట ఇది. కానీ దీనికి విచిత్రం ఏంటంటే చిగురు వస్తూ వస్తూ దీని పువ్వు ఉండదండి. ఆ ఆకు వస్తుంది, ఆకు పక్క నుంచి పండు వచ్చేస్తుంది, కాయ వస్తుంది, తర్వాత పండుగ మారుతుంది అనుకోండి. పువ్వు వచ్చి పువ్వు తర్వాత కాయగా మారడం అయితే దీనికి ఉండదు, పువ్వు ఉండదు, డైరెక్ట్ కాయ వచ్చేస్తుంది. అమ్మయ్య ఇదిగోండి ఎంత వచ్చింది చూసారా. ఇదంతా చక్కగా ఎండిన తర్వాత నేను కంపోస్ట్లో వేసా, అక్కడ వదిలేస్తాను. ఎండిపోయిన తర్వాత కంపోస్ట్లో వేసేస్తాను. ఈ ఆకులు కూడా తీసేస్తానండి. ఈ ఆకులు కూడా తీసేస్తే చక్కగా ఇప్పుడు కొత్త మొక్కలు మళ్ళీ కొత్త కొత్తగా వస్తాయి చాలా చక్కగాను. అయితే ఇంత పూర్తిగా మనం తీసేసాం కదండి, ఇంత పూర్తిగా తీసేసిన తర్వాత పాపం ఇంత కట్ చేసాం కాబట్టి మొక్క స్ట్రెస్కి అయితే గురవుతుందండి పాపం. ఒకేసారి టకా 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 కట్ చేసేసాం కదా, స్ట్రెస్ గురవుద్ది. అలా గురైనప్పుడు ఏం చెయ్యాలి అనేసి అంటే మంచిగా మనం సాయంత్రం మంచి వాటరింగ్ అది ఇస్తూ కాకుండా మంచి పోషకాలు కూడా ఇవ్వాలి. మళ్ళీ కొత్త చిగుర్లు ఆకులు తొడగాలి అంటే మళ్ళీ కొత్తగా పోషకాలు ఇవ్వాలి. ఈ విధంగా మనం ప్రూనింగ్ ఎప్పటికప్పుడు చేసుకుంటే మంచిగా మనకి సంవత్సరం పొడవునా మల్బరీస్ని మనం పండించుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇదండి చక్కగా ఈరోజు వీడియో అయితే మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసేయండి. ఈ మల్బరీపై మీ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. మీ మీ ఇంట్లో మల్బరీ ఉందా, ఎలా ఉంది, ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నాకు తెలిసినంత విషయం మీకు సమాచారం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోక సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.